గౌతమబుద్ధుడు భగవాన్ ఎందుకైండో తెలుసా? ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాస్ రెడ్డి వెనకబడిన వర్గాల జాతుల బాగు కోసం పనిచేయడానికి అదే కులంలో పుట్టాల్సిన అవసరం లేదని, అణగారిన వర్గాల వారి ఆకాంక్ష కోసం, వారికి సమాజంలో దక్కాల్సిన ఫలితాల కోసం యుగపురుషుల పుట్టుక వస్తారని, వారి సూచించిన మార్గంలో నడిస్తే, వారి ఆలోచనలను అమలు చేస్తే ఫలితాలు దక్కుతాయని, అందులో గౌతమ బుద్ధుడు ఒకరని, ఆయన రాజవంశం క్షత్రియుడు అని, కానీ ఆయన రాజకోట నుండి బయటకు వచ్చి అణగారిన వర్గాల ప్రజల కోసం పనిచేసిండు కాబట్టి ఆయనను ప్రజలు భగవాన్గా కొలుస్తున్నారని మహబూబ్నగర్ ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాసరెడ్డి వెల్లడించారు. బీసీల కుల సంఘాల ఆత్మీయ సమ్మేళనానికి ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాసరెడ్డి హాజరై ప్రసంగించారు.
చాలామంది పెద్దలు ఈ కార్యక్రమానికి వచ్చారు. ఈరోజు ఒక చరిత్రాత్మకమైన రోజు. మా నాయకుడు రాహుల్ గాంధీ గారు భారత్ జోడో యాత్ర చేశారు. చేసినప్పుడు ఒక ఆలోచన వారికి వచ్చింది. నలభై రెండు శాతం బీసీలకు అన్నిట్లలో వాటా కావాలి అని చెప్పి వారి ఆలోచన మేనిఫెస్టోలో పెట్టుకున్నాం. పెట్టుకున్న తర్వాత ఈరోజు అధికారంలోకి వచ్చింది. దానికోసం జరిగే కార్యక్రమాలు ప్రజలందరికీ తెలియాలి, బీసీ సమస్యలు కూడా అన్నీ వినాలి అని చెప్పి మా సంజీవ్ ముదిరాజ్ గారు నాకు ఫోన్ చేసి ఇట్లా అనుకుంటున్నామంటే చాలా మంచి సందర్భం, ఇప్పుడే మనం అన్నీ కూడా ఆకలింపు చేసుకొని ఢిల్లీలో పెద్దలకు, గౌరవ ముఖ్యమంత్రి గారికి వారికి కూడా చెప్పాలి అని చెప్పి బాగుంటుంది పెట్టమంటే ఈరోజు ఈ మీటింగ్ మిగతా పెద్దలందరితో కలిసి ఈ మీటింగ్ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ మీటింగ్కి వచ్చిన మా వకీల్ కుర్మన్న గారు, శేఖరన్న గారు, గోర్నల్ శ్రీను గారు, వెంకటేష్ అన్న గారు, మా మున్నూరు రాజు గారు, తర్వాత మా గోపాల్ యాదవ్ అన్న గారు, సంజీవ్ ముదిరాజు గారు, అలాగే చంద్రకుమార్ అన్న గారు, వెంకట నరసయ్య గారు, తర్వాత మన కుర్మయ్య గారు కుర్మయ్య గారు మన సిరాజ్ ఖాద్రి గారు, కృష్ణ గారు, మహేందర్ గారు, ఇక్కడ కూర్చున్న అనేక మంది అందరికీ కూడా నమస్కారం. కొన్ని రెండు మూడు ప్రాక్టికల్ అంశాలు చెప్తా నేను, ఎందుకంటే దీంతో రాజకీయం లేదు, ఇప్పుడు ఎలక్షన్స్ లేవు, కానీ వాస్తవాలు ఏంది అనేది మనం ఆత్మసాక్షిగా ఆత్మశోధన చేసుకునే సందర్భం ఈరోజు. దానికోసం కొద్దిగా టైం ఎక్కువైనా సరే ఒక్కొక్కటి కూడా మీకు చెప్పాలని చెప్పి అనిపిస్తాం.
ఎప్పుడు కూడా బడుగు బలహీన వర్గాలు కావచ్చు, అణగారిన వర్గాలు కావచ్చు, లేదా పీడిత వర్గాలు, అణచివేతకు గురైన వర్గాలకు చేదోడు ఆదోడుగా ఉండడానికి ఒక్కోసారి కొంత కొంతమంది యుగ పురుషులు ముందుకు వస్తూ ఉంటారు. వాళ్ళు ఆ కులం నుంచి రావాలని ఏమీ లేదు, వాళ్ళు ఏ కులం నుంచైనా రావచ్చు. ఇది మనం అందరం కూడా మనవాడే ఏదో చేయాలి అనుకున్నప్పుడు మనవాడు ఎప్పుడు వస్తాడో, టైం ఎప్పుడవుతుందో, కానీ ఎవరైతే మన పట్ల సానుకూలంగా వ్యవహరిస్తున్నారో వాళ్ళే మన వాళ్ళు అని చెప్పి వాళ్ళకు వెన్నుదట్టి ప్రోత్సహిస్తే మనం అనుకున్న కార్యాచరణ సిద్ధిస్తుంది. నేను రెండు వేల ఐదు వందల సంవత్సరాల క్రితం పోతా. గౌతమ బుద్ధుడు ఎవరు? గౌతమ బుద్ధుడు క్షత్రియుడు, రాజు. కానీ ఎవరి కోసం రాజ్యాన్ని, ఇల్లును, సంసారాన్ని వదిలిపెట్టి వెళ్ళిపోయిండు? ఎవరిని చూసి వాళ్ళు చెలించిండ్రు? రాజభవనంలో ఉన్న వాళ్ళ బాధలు చూసి చెలించలే. బయట కోట బయట రాజ్యంలో ఉన్న అణగారిన వర్గాలు వాళ్ళ బాధలు, వాళ్ళ యొక్క గాథలు విని చెలించి ఇట్లా కాదు అని చెప్పి ప్రజల కోసం పనిచేయాలి అని చెప్పి అన్నీ త్యజించి బయటికి పోయిండు. అందుకే మహాత్ముడయ్యిండు, భగవానుడయ్యిండు గౌతమ బుద్ధుడు. అలాగే చాలామంది గతంలో నుంచి ఇప్పటిదాకా ఎంతోమంది అనేక రకాలుగా ఎస్సీ వర్గాల కోసం కావచ్చు, బీసీ వర్గాల కోసం కావచ్చు, అలాగే రైతుల కోసం కావచ్చు తమ వంతు కృషి చేశారు. ఏ పోరాటం కూడా ఒక్క రోజుతో కాదు, ఈ ఐదేండ్ల పాలనలో అవుతుంది అని చెప్పి కూడా అనుకోవద్దు. ఈ ఐదేళ్లనే అవుతుంది అంటే అది రాజకీయ కోసం, ఓట్ల కోసం చేసే ప్రణాళిక అవుతుంది తప్ప నిజంగా ఆ వర్గాల అభ్యున్నతి కోసం చేసే పనులు కావు. పద్దెనిమిది వందల నలభై ఎనిమిదిలో మహాత్మా జ్యోతిబా పూలే గారు ఆ రోజు కంకణం కట్టుకున్నారు. సత్యశోధక్ సమాజ్ అని చెప్పి డెబ్బై మూడులో స్థాపించి ఈరోజు సమాజంలో జరుగుతున్న వివక్ష వాటి గురించి మొట్టమొదటిసారిగా యుద్ధం ప్రకటించి ఒక కార్యాచరణ చేశారు. ఆ కార్యాచరణ ఇప్పటికి కూడా కొనసాగుతూ ఉంది. కొన్ని విజయాలు లభించినాయి, ఇంకా అనేక విజయాలు రావాల్సి ఉండే. అంబేద్కర్ గారు పంతొమ్మిది వందల పంతొమ్మిది ఇరవై ప్రాంతాల్లో ఉద్యమం చేయడం మొదలుపెట్టింది. వారు నిజంగా వారు మొదలైన రోజు అనుకోలే వస్తుంది నాకు అని. అప్పుడు స్వాతంత్రమే రాలే. బ్రిటిష్ వారికి వినతి పత్రాలు ఇచ్చే పరిస్థితి నుంచి మన దేశం స్వాతంత్రం తెచ్చుకున్నాం. దాని తర్వాత రాజ్యాంగంలో దళితులకు రిజర్వేషన్ పెట్టుకున్నాం. ఎన్నో పోరాటాల ఫలితంగా ఆ రోజు ఆ విజయం అంబేద్కర్ గారి ఆలోచనతోటి జరిగింది. అలాగే బీపీ సింగ్ గారు ఏ రోజు ఏ మండల్ కమిషన్ ఎవరు పట్టించుకోలే, కానీ వారు ఆ రోజు ఆ మండల్ కమిషన్ అనేది ఒకటి ఉంది అని చెప్పి బూతు దులిపి దాన్ని బయటికి పెట్టినందుకు అప్పుడు వ్యతిరేకించిన ఆ తర్వాత ప్రభుత్వాలు దాన్ని యాక్సెప్ట్ చేసి ఈరోజు కేంద్ర ప్రభుత్వాలలో పబ్లిక్ సెక్టర్లో ఓబీసీ రిజర్వేషన్కు అంకురార్పణ జరిగింది. అలాగే కాంగ్రెస్ పార్టీ నేత భారత్ జోడో యాత్ర సందర్భంగా అందరూ దళితుల గురించి మాట్లాడుతూ ఉన్నారు, వారి వెనుకబాటుతనం గురించి మాట్లాడుతూ ఉన్నారు. వారికి రాజకీయంగా కాన్స్టిట్యూషనల్ ప్రొటెక్షన్ వచ్చింది. కానీ కొన్ని సందర్భాల్లో అంతకంటే వెనుకబాటుకు గురైన కోట్ల మంది ఓబీసీ సమాజానికి చెందిన వారి సంగతి ఏంది అని చెప్పి వారికి ఆలోచన వచ్చింది. ఆ రోజు గౌతమ బుద్ధుడు బయటికి వెళ్తే ఎట్లయితే ఆయన కనువిప్పు కలిగిందో, రాహుల్ గాంధీ గారు భారత్ జోడో యాత్ర కన్యాకుమారి నుంచి కాశ్మీర్ వరకు పోతే సమాజంలో ఉన్న రుగ్మతలు కావచ్చు, వెనకబాటుతనం కావచ్చు, వారి దృష్టికి వచ్చింది. కాబట్టే ఎవ్వరు ఏమన్నా సరే మనము ఉపాధిలో, విద్యలో, తర్వాత రాజకీయంగా బీసీలకు సముచితమైన స్థానం దక్కాలి అని చెప్పి ఒక నినాదం అందుకున్నాడు. ఏంటది? జిత్ని
जिसकी जितनी आबादी उसकी उतनी हिस्सेदारी।
ఆ జిత్ని ఆబాది ఉత్నా హిస్సేదారి. చాలా గొప్ప నినాదం అది. ఏదో రేపటి ఎన్నికలకు ఆ మర్నాటి ఎన్నికలకు వాటిని బలి చేయదలుచుకోలే ఆయన. అందుకే సుదీర్ఘ పోరాటమైనా సరే మనం చేస్తామని చెప్పి గట్టి నిర్ణయం తీసుకున్నాడు. ఇక్కడ చాలామంది వస్తారు, మేము రేపే ఇస్తాం, ఎల్లుండే ఇస్తాం, రేపు ఇస్తా అంటే ఇయ్యలేదు, నువ్వు పదేళ్ళు ఏం చేసినావు నాయన, దాని గురించి మాట్లాడారు. కాబట్టి అది చూపలే. ఆ సరైన దారి రాహుల్ గాంధీ గారు కాంగ్రెస్ పార్టీ రూపంలో మనకు వచ్చింది, దాన్ని మేము ఆచరిస్తూ ఉన్నాం. అందుకే ఈ గొప్ప ప్రయత్నం ఇది మేము చేస్తూ ఉన్నాం. మా అందరం ఎమ్మెల్యేలం ఎమ్మెల్సీలం మేము ఢిల్లీలో పోతూ ఉన్నాం. మా నలభై రెండు శాతం రిజర్వేషన్ల కోసం మేము అక్కడ ధర్నా చేస్తూ ఉన్నాం. దాని తర్వాత ఈ పోరాటం ఏమేం రూపాలు తీసుకుంటుందో చూద్దాం. ఒప్పుకుంటుందా? గవర్నర్ సంతకం పెడతాడా? రాష్ట్రపతి పెడతారా పెట్టరా? ఎవరు బీసీల పక్షాన్ని నిలబడుతున్నారు? ఎవరు కళ్ళబొల్లి మాటలు చెప్పి ముస్లింలను ముందల పెట్టుకొని బీసీలకు వచ్చే హక్కును ఎవరు కాలరాయనికే ప్రయత్నం చేస్తున్నారో ఇవన్నీ కూడా మీరు నిజాయితీతోటి ఆలోచించాల్సిన సమయం వచ్చింది. అంతిమ ఘట్టం ఇది పోరాటంలో. గతంలో మాటలకు పరిమితమైంది, కానీ ఇప్పుడు మీ సమస్య చట్టసభల్లోకి ఎంటర్ అయింది, చట్టసభల్లో పోబోతా ఉంది. దేశంలో ఉన్న ప్రతి బీసీ నాయకుడు కావచ్చు, ప్రతి బీసీ బిడ్డ కావచ్చు, ఈరోజు ఈ పోరాటంలో అండగా నిలవాలి. మేమందరం కూడా ఈ ఉద్యమానికి మద్దతుగా నిలుస్తూ ఉన్నాం. మా ఓటు వేసినాం, రేపు ధర్నా చేయబోతా ఉన్నాం. భవిష్యత్తులో ఎటువంటి కార్యక్రమానికైనా మేము మనస్ఫూర్తిగా దాంట్లో పాల్పంచుకుంటాం. ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీలో బిల్లు పాస్ కాస్తే ఎట్లా పాస్ అవుతుంది రా భయ్? మీరు నూట పంతొమ్మిది వారు నూట డెబ్బై ఐదు అన్నారు, అయ్యిందా లేదా? పార్లమెంట్లో ఎట్లా పాస్ అవుతుంది భయ్? మీరు ఇంతమందే ఉన్నారు, దేశం మొత్తం వ్యతిరేకం చేస్తుంది అన్నారు, అయిందా లేదా? అయింది. ఇది కూడా అవుతుంది, కానీ పోరాటం చేయాలి, సంఘటితంగా ఉండాలి. మన చిన్న చిన్న సమస్యలను పక్కన పెట్టాలి. మనం అందరం కూడా ఈ బీసీలో మనకు రిజర్వేషన్ కోసం విద్యలో, ఉపాధిలో, లోకల్ బాడీస్లో, అంతిమంగా చట్టసభల్లో ఈ తీసుకురావడానికి ఒక మొదటి అడుగు పడ్డది. దీనికి మీరందరూ కూడా సంఘీభావం తెలపాలి, మద్దతు తెలపాలి. రాబోయే రోజుల్లో ఏదైనా పోరాట రూపం తీసుకుంటే మీరందరూ కూడా ఏకతాటిపై రావాలి. కలిబొలి మాటలు చెప్పే మిగతా పార్టీలను వ్యక్తిగతంగా నేను ఎవరిని అన్నా పది సంవత్సరాల్లో దాన్ని ఊసులేను పెట్టని వాళ్ళను, అవకాశం ఉండి కూడా చేయని పార్టీలను మీరు మా చుట్టాలుగా మా పార్టీగా మీరు అనుకుంటే మనం చేరవలసిన గమ్యం ఇంకో వంద సంవత్సరాలు ముందుకు పోతుంది. మీ మిత్రులు ఎవరో శత్రువులు ఎవరో మీరు ఆలోచన చేయండి. మేమందరం కూడా మా కాంగ్రెస్ పార్టీ ఆదేశం ఇచ్చింది, ఇది అమలు చేయాలని చెప్పి మా అధ్యక్షుడు కావచ్చు, మా నాయకులు కావచ్చు చెప్పిండ్రు. మేము ఆ బాటలో నడుస్తూ ఉన్నాం. మీ అందరూ కూడా కలిసి కట్టుగా మాతో కలిసి రావాలని చెప్పి కోరుకుంటూ ముగిస్తూ ఉన్నాను.